గాంధీ రోడ్లో ప్రసాద్ రెడ్డి ఆసుపత్రి దగ్గర బ్రిడ్జి నిర్మాణం పెడుతూ సుమారుగా 20 రోజులుగా ట్రాఫిక్ అంతా స్తంభింపజేసినారు మున్సిపాలిటీ వారు. పక్క రోడ్లకు డైవర్షన్ కూడా సాధ్యం కాని పరిస్థితులలో ఏకపక్షంగా మున్సిపల్ చైర్పర్సన్ కానీ కమిషనర్ కానీ ఆ నిర్ణయానికి పూనుకోవడము, ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. హైవేలలో కానీ మిగతా రోడ్లలో కానీ ఏదైనా ఒక రోడ్డు నిర్మాణానికి కల్వర్ట్లు కానీ మిగతా కానీ పూనుకుంటే ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్ రోడ్డు తయారు చేసి కానీ ఆ రోడ్డు కల్వర్టును పూనుకోరు ప్రభుత్వం వాళ్ళు. మరి మున్సిపాలిటీ వాళ్ళు ఏ కారణంగా ఏ ప్రాతిపదికంగా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా అటు గీతాశ్రమం రోడ్లు తీసుకుంటే కాలువలన్నీ తిరిగి పగలగొట్టేసి పునర్నిర్మాణం పేరుతో ఆటోలు పోకుండా కూడా ఆపుకున్నారు. సూపర్ బజార్ రోడ్డు అట్లే చేసేసినారు. ఒక్క మోటార్ బైక్స్ తప్ప ఆ రోడ్లలో వేరే వాహనాలు పోయేకి వీల్లేని పరిస్థితులు వచ్చేసినాయి. స్వయం సేవక్ రోడ్డు, శ్రీరాములపేట ఈ రెండు రోడ్లలో కూడా వన్ వే కానీ మరో మార్గం కానీ ఆల్టర్నేటివ్ లేకుండా మొత్తం ట్రాఫిక్ అంతా డంపు చేసినారు. అవి 20 అడుగుల రోడ్డు విస్తీర్ణమే. దాదాపుగా 80 అడుగుల రోడ్లు నడవాల్సిన ట్రాఫిక్ని 20 అడుగుల రోడ్లు నడిపిస్తా ఉన్నారంటే వీళ్ళకు ఏమాత్రం అవగాహన ఉంది? సంసారాలు నివసించే ప్రాంతాలలో అంతా మొత్తం ట్రాఫిక్ డైవర్ట్ అయిపోయి అటు సంసార జీవితాల ప్రాంతాలు ఇబ్బంది పడిపోతా ఉన్నాయి. చేరవలసిన ప్రజలు కూడా ఆయా ప్రాంతాలకు చేరాలంటే ఆ దారులలో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఇంత దారుణాలు జరుగుతుంటే చిన్న కార్యక్రమము, మేము ఏదైనా రాజకీయంగా ప్రజల కోసం చిన్న కార్యక్రమం రోడ్లు నిర్వహించినా, ధర్నా నిర్వహించినా, ప్రదర్శన నిర్వహించినా, రాస్తారోకు నిర్వహించినా 10 నిమిషాల పాటు డిఎస్పీ గారు కానీ ట్రాఫిక్ పోలీసులు కానీ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అప్లై అవుతుంది, ట్రాఫిక్ మీరు ఆటంకం కలిగించినారని చెప్పేసి తప్పుడు కేసులు బనాయించే పోలీసు వ్యవస్థ అంతా కళ్ళు మూసుకొని నిద్రపోతుందా? ఏ మున్సిపల్ చైర్పర్సన్ పైన కమిషనర్ పైన ఎందుకు చర్యలు తీసుకోలేకున్నారు? ప్రత్యామ్నాయం ఆల్టర్నేటివ్ గా మీరు ఎందుకు అరేంజ్ చేయలేదని ఎందుకు ప్రశ్నించలేకున్నారు? మీకు బాధ్యత లేదా? ప్రభుత్వ వ్యవస్థల్లా పోలీసు వ్యవస్థ కానీ లేక మిగతా వ్యవస్థలు కానీ బాధ్యత లేదా? ఆర్అండ్బి వాళ్ళకు బాధ్యత లేదా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించడము? ప్రజల్ని ఇంత ఇబ్బందులకు గురి చేస్తారా మీరు? అసలు పరిపాలకులుగా మీరు చేయాల్సిన పనేనా ఇది? మున్సిపాలిటీలో ఇంత చేతగాని పరిపాలన భారతదేశంలో ఏ మున్సిపాలిటీ వ్యవస్థలో కూడా జరిగిండదు. ఇంత అక్రమ పరిపాలన కూడా ఎక్కడా జరిగిండదు. మీకు డబ్బులు వస్తే చాలా, వర్కులు ఏ ఒకటి చేస్తా ఉండి దాంట్లో వచ్చే కమిషన్లు వస్తే సరిపోతుందా? ప్రజల జీవన విధానం పట్టదా మీకు? ప్రజల గురించి ఏమాత్రము కొంచెం కూడా ఆలోచన చేయలేరా మీరు?
ఇదే పరిస్థితి కొనసాగితే గిన ఖచ్చితంగా ప్రజలు మీ పైన తిరగబడతారు, తగిన గుణపాఠం చెప్తారు. అటు పోలీసు వ్యవస్థ కానీ లేదా మున్సిపాలిటీలో పరిపాలనలో ఉండబడిన ఆసం రఘురామరెడ్డికి కానీ మిగతా కౌన్సిలర్లకు కానీ ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని చెప్పేసి ప్రజల తరపున హెచ్చరిస్తా ఉన్నారు. ఇది కాక జూటూరు కళాక్షేత్రం పైన ఈ మధ్యకాలంలో టీటీడీ వాళ్ళను చైర్మన్ తీసుకొచ్చి, సుధాకర్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఆ ప్రాంతం మీద ఏదో అభివృద్ధి కార్యక్రమం అని చెప్పేసి ఒక సరికొత్త ప్రతిపాదన తీసుకొచ్చినారు. కొంత ప్రాంతము ఒక ఉపయోగము, మరికొంత ప్రాంతము షాపింగ్ కాంప్లెక్స్ అనో మార్కెట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు వరదరాజ రెడ్డి గారు. పక్కన మల్టీప్లెక్స్ విలువలు పెంచుకోవడం కోసము ప్రొద్దుటూరు వెజిటబుల్ మార్కెట్ను అక్కడికి తరలించాలనే ఒకనొక విఫల ప్రయత్నము, స్వార్థపూరితమైన ప్రయత్నము చేసుకుని వస్తా ఉన్నాడు వరదరాజ రెడ్డి గారు. మీ కళ్ళ ముందే కనిపిస్తుంది, ఎంతో సౌకర్యవంతమైన మార్కెట్ యార్డ్ ఉంది ఇక్కడే. మీరు ప్రతిపాదించిన జూటూరు కళాక్షేత్రం కంటే 4 రెట్ల పెద్ద విస్తీర్ణం ఉండేది. అన్ని రకాల రోడ్లకు కూడా కన్వీనియంట్గా అట్లా ఓఎంఆర్ కాలనీ రోడ్లకు అన్నిటికీ కనెక్ట్ అయిపోతుంది. దాంట్లో ఎందుకు మున్సిపల్ మార్కెట్ను మీరు ప్రతిపాదించలేకున్నారు? అంటే ఇక్కడ మీ సరౌండింగ్స్లో ఎక్కడే కానీ మీకు సంబంధించిన ఆస్తులు కానీ మల్టీప్లెక్స్లు కానీ కాంప్లెక్స్లు కానీ లేవనా? అంటే ప్రజల అభివృద్ధి కానీ ప్రజల సౌకర్యం కానీ మీ ప్రతిపాదనలో ఎక్కడా గమనించుకోరా? ప్రజల పట్ల మీరు ఎప్పుడూ ఆలోచన చేయరా? రోడ్ల విస్తీర్ణం చేయమని చెప్పేసి అమృత్ పథకం కింద నిధులు కేటాయిస్తే రోడ్డు మార్జిన్లలో రోడ్లు వేసి విస్తీర్ణం చేసినానని చెప్పేసి ప్రభుత్వాన్ని మభ్యపెట్టి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇప్పించిన ఘనత మీకే దక్కుతుంది. మీకు సంబంధించిన బంధువులు కానీ స్నేహితులు కానీ ఏ రోడ్లో ఉంటే కూడా ఆ రోడ్లు విస్తీర్ణం చేసేదానికి మీరు ఇష్టపడరు. రోడ్డు అలైన్మెంట్ కూడా మార్చేసి డివైడర్లు నిర్మాణం చేసే కానీ పూనుకుంటా ఉన్నారు. అంటే ప్రొద్దుటూరిని 35 సంవత్సరాలుగా రాజకీయంగా వేధించడానికి కూడా ఇంకా తృప్తి పడలేని పరిస్థితుల్లో మీరు ఎందుకు ఇట్లా తయారైపోయినారు? ప్రజలను రక్షించాల్సింది పోనిచ్చి, ప్రజలకు రక్షణ కల్పించాల్సింది పోనిచ్చి మీరు ప్రజలను అన్ని విధాలుగా వేధింపులకు ఎందుకు గురి చేస్తా ఉన్నారు? ఇకనైనా దయచేసి మారండి. ఏదైనా మున్సిపల్ మార్కెట్కు ప్రత్యామ్నాయం ఆలోచన చేయాల్సి వస్తే ప్రజాభిప్రాయం తీసుకోండి. ప్రొద్దుటూరులో చాలా మంది మేధావులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, పరిశ్రమదారులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, చదువుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మంచి సలహాలు సంప్రదింపులు ఇవ్వగలరు మీకు. ఒక ప్రతిపాదన చేసేటప్పటికి అభివృద్ధి దిశలో ప్రొద్దుటూరు మరో 30-40 ఏళ్ళకు కూడా వెనుతిరిగి చూడకుండా వీలైన వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పటికి చేసిన అన్యాయం చాలు ప్రొద్దుటూరుకి. దయచేసి రాజకీయాల నుంచి తప్పుకొని యువతకు మీరు ఇస్తారని చెప్పేసి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు.